అందరికీ హాయ్. డ్రెస్సెస్ పెట్టాము. ఇది వచ్చేసి పార్టీ వేరు. ఇది వచ్చేసి, ఇది కూడా పార్టీ వేరే శారీ. నెక్స్ట్ వచ్చేసి కాటన్ ఇది. ఇది వచ్చేసి కాటను. ఇది వచ్చేసి మినీ బనారస్ అండి. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇది మినీ బనారస్. నెక్స్ట్ వచ్చేసి ఇది మామూలు పార్టీ వేర్ డ్రెస్సే. ఈ శారీ వచ్చేసి పోచంపల్లి, పోచంపల్లి శారీస్ ఇవి. ఇవి వచ్చేసి నైటీసు, ఫోర్ వెరైటీస్, అంటే ఒక్కొక్క వెరైటీ పెట్టాము, ఫోర్ వెరైటీస్. ఇది క్రష్ టైప్ అనమాట, ఫ్యాన్సీ ఐటమే ఇది కూడా. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్, అంటే డ్రెస్ మెటీరియల్స్ కొన్ని తెచ్చాం. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమే ఇది కూడా, ఆర్గండి లాగా ఉంటుంది, అంత లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి మామూలు పండగలకు వేసుకునే టైప్ ఉందన్నమాట. ఇది ఫ్యాన్సీ శారీనే. ఇది వచ్చేసి టాప్స్, ఓన్లీ టాప్ అండి. టాప్ చాలా తక్కువ తెచ్చాము. దీనికి వచ్చేసి బెల్ట్ వచ్చింది. నైటీసు ఫోర్ వెరైటీస్ పెట్టాము. ఇది ఒక ఫోర్ వెరైటీస్. ఇది మామూలుగా ఫ్యాన్సీనే, క్రష్ టైప్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది హాఫ్ శారీ. హాఫ్ శారీస్ అన్నీ అయిపోయాయి, ఒక్కటే ఉంది, పెట్టాము ఇప్పుడు. ఇది మామూలు కొంచెం పట్టులాగా ఉంటుంది, అంటే పట్టు అంటే పట్టు కాదు, పట్టులాగా ఉంటుంది. ఇది మెటీరియలే అండి. Okay, thank you, bye. Comment పెట్టండి.